ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసి బద్వేలు కొండ మీదకి వెళ్తున్నాము. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఈ కొండ ఎక్కి ఆ పక్కకు తిరిగితే ఒక గుహ అయితే ఉందంట. ఆ గుహ ఈరోజు వీడియో తీయబోతున్నాం. చాలా అడ్వెంచర్గా ఉంటుంది. మనం వచ్చేసి చాలా హైట్ ఉంది ఈ కొండ. చూడనీకి మనకు దగ్గరగా కనిపిస్తుంది, కానీ ఈ కొండ దిగి ఆ పక్కకు దిగితే దాదాపు 1 కిలోమీటర్ వస్తుంది. చాలా కష్టంగా ఉంటుంది. వీడియో అయితే ఒక లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి కాలువ ఉంది అడ్డము. ఈ కొండలో వచ్చేసి మొత్తము కరువు పని ఏమో చేసినట్టున్నారు. మొత్తము గుంతలంతా తీసి పెట్టినారు. అంటే జంతువులకు ఏదన్నా నీళ్లు నిలబడడానికి అట్లా ఉంటుంది. కానీ ఈ కొండలో నీళ్లు నిలబడే అవకాశమే లేదు అసలుకు. ఒకవేళ పైనుంచి దొల్లొచ్చే నిలబడతాయి అనుకుంటే అవి కూడా నిలబడవు, ఇంకిపోతాయి నీళ్ళని. కింద వచ్చేసి గుండ్రాలు ఉన్నాయి, దాని మీద కాలేస్తే మొత్తం జారిపోతుంది కిందికి. చాలా జాగ్రత్తగా నడచాలి ఇది. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ కనిపిస్తుంది మన్నెంవారిపల్లి. అంటే బద్వేల్ నుంచి దాదాపు ఒక 6 కిలోమీటర్లు అయితే మనం నడిచి రావడం జరిగింది ఇక్కడికి. ఇక్కడ మన్నెంవారిపల్లి నుంచి ఈ గుట్ట ఎక్కుతాం పైకి. ఈ కొండ ఎక్కితేనే మనకు గుహ కనిపిస్తుంది. పోదాం రండి. ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంది. చాలా అదృష్టం ఉండాలి బాయ్ ఇలాంటి ప్లేస్లలో నడవాలి అంటే. ఈరోజు అయితే మన చాలా రోజుల తర్వాత మంచి అనుభూతి కలుగుతుంది. కింద పొలాలు, పైన చెట్లు, చాలా జాగ్రత్తగా నడచాలా, జారుతుంది కిందికి సైడ్కు. ఇక్కడికి కూడా ఇంత పై కూడా వచ్చి కరువు పని చేసినారు బా. ఇక్కడ
కొండపైన
కొండపైన
అమ్మవారి గుడి ఉంది
పైన అమ్మవారి గుడి ఉందా మరి, కానీ ఎక్కడే కానీ దారి కూడా లేదు పైకి.
కొండపైన. అది ఇంకో రూట్, మనం గుహ కోసం చెప్పి పక్క.
గుహ కోసమే ఈ పక్కకు వచ్చినాం. ఈ గుంపులోనే ఉందంట గుహ. ఈ గుంపులో ఏడని ఎతకలాడాలో అర్థం కాలేదు. కొంచెం ఇటు సైడ్ వెళ్ళి అటు వచ్చామా.
ఓకే అండి.
ఎంత కష్టమైనా కానీ ఈరోజు వీడియో తీయాల్సిందే, ఎనిక్కి పోయేదిలే. ఇక్కడ వచ్చేసి నాగజముడు కాయలు అయితే భయంకరంగా ఉన్నాయి, ముళ్ళులు చూడండి. పొరపాటు దీని వారం పోయేటప్పుడు అయితే బ్యాగ్ సినిగింది అనుకున్నా, తగులుకునేది ఒకసారి. చాలా ఇబ్బందిగా ఉంది, రాళ్ళు జారుతున్నాయి, జాగ్రత్త కెమెరా. నువ్వన్నీ బాధ లేదు కానీ కెమెరా కింద పని నాకు. ఈ స్ట్రక్చర్ చూస్తే ఖచ్చితంగా ఇక్కడ గుహలు ఉన్నట్టే ఉంది, పెద్ద పెద్ద రాళ్ళు కనిపిస్తున్నాయి కదా మనకు. మొత్తానికి కనుక్కోలేక అట్ట తిరిగి ఇటు తిరిగి కొండ పైకి వచ్చి గుహ చూచే కింద కనిపించింది మనకు. అక్కడి నుంచి ఆ గుంపులో నుంచి ఇటు దాటుకొని వచ్చినాం. ఇదో చూడండి, ఈ పెద్దరాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఈ పెద్దరాళ్ళ కిందనే గుహ ఉంది. కింది నుంచి వచ్చి మర్చిపోయినాం, మళ్ళీ పైకి వచ్చి రావాల్సింది వస్తుంది. ఇందా ఇక్కడ గుహ ఉంది, చూద్దురండి, చూపి. గుహ కింద ఉంది. ఈ నుంచి దిగితే ఎముకలు కూడా దొరకవు మనకు, కాబట్టి మళ్ళీ కిందికి దిగి తిరుక్కొని రావాలి పూర్తిగా. చాలా ఇబ్బంది పడినాం. ఇప్పుడు ఈ నుంచి కిందికి దిగాల మళ్ళీ మనము తెలియక పైకి వచ్చేసినాం గుహ పైకి. ఈ చెట్లు ఉండేదానా పూర్తిగా కనుక్కోలేకపోయినాం. చిన్నగరా చిన్నగరా. అడవిలలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, దారి తప్పుకోవడము, గుహ కోసం వస్తే ఆ గుహ కాకుండా ఎక్కడెక్కడో వెళ్ళిపోతాం దారి కనుక్కోలేక. తెలిసిన వాళ్ళు ఉంటేనే. ఈరోజు నేను ఒక్కనే వచ్చిన, ఇది మనకు చూపించింది కూడా సాహోరుద్ర, అతని కూడా చూపిస్తాను నేను. బద్వేల్ దగ్గర ఉంటాడు. చాలా జర్నీ చేసినాం.
ఎన్ని ఎన్ని సార్లు చూపిస్తావు?
ఆ పైనుంచి మొత్తానికైతే కిందికి దిగి వచ్చినాము. చూడండి ఈ ప్లేస్ అంతా ఎంత అద్భుతంగా కనిపిస్తుందో మనకు. సగిలేరుకు చక్కగానే ఉంటుంది ఈ గుహ వచ్చేసి. పైకి ఎక్కాలనా ఇప్పుడు కిందికే పోవాలి కదా, కింది నుంచి అటు తిరగాలి. రాండి వచ్చేసినాం, జస్ట్ ఒక 5 సెకండ్స్ అంతే గుహ దగ్గర ఉంటాం అన్న. ఇప్పుడు వచ్చేసి మనము కిందికి పోయి రావాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఈ ప్రదేశానికి మళ్ళీ అదంతా చుట్టూ తిరుక్కొని రావాలా, మొత్తం ఈ ప్లేస్ అంతా తిరుక్కొని రావాలా. కాబట్టి ఇక్కడ ఒక రాయి అయితే ఎక్కితే మనకేమైనా దారి కనిపిస్తుందేమో అని చూద్దాము. ఎందుకంటే చుట్టూ తిరుక్కొని రావాలంటే ఓపిక లేదు. మళ్ళా ఈ పలకరాళ్ళు ఏమొక్కరో ఇరిగినాయి అనుకో జారిపోతాము.
ఓకే, దారి అయితే ఉంది, మొత్తం దారి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అదంతా కిందికి తిరుక్కొని రావాలంటే చాలా టైం పడుతుంది మనము. కాబట్టి కొంచెం కష్టమైన ఇలాంటి దారి ఎంచుకుంటే చాలా బెటర్, చాలా సులభంగా ఉంటుంది. అన్న మీకు ఇక్కడ కనిపిస్తుండేది బద్వేలు సగిలేరు ఇది. అలాగే మనకు ఆ పక్క వచ్చేసి సగిలేరు కనిపిస్తుంది, ఈ పక్క వచ్చేసి చెక్ డ్యామ్ కనిపిస్తుంది. ఇదంతా ఒకటే, కాకపోతే మనకు రెండు విధాలుగా కనిపించినట్టుగా ఉంది. ఇది చాలా అద్భుతంగా ఉంది పైనుంచి చూస్తా అంటే, కొండపై నుంచి. మార్నింగ్ టిఫిన్ చేయకుండా వచ్చినాము, బద్వేలో తిందాంలే అనుకొని వచ్చే బద్వేలో ఏడా కనపరాలే, ఇంకా స్ట్రైట్కి వచ్చేసినాము అని అరటిపండ్లు తెచ్చుకున్నాం దారిలో వచ్చేటప్పుడు. రెండు ఒక్క అరటిపండు తిని లోపలికి వెళ్ళిపోదాం. ఇంకా నా కెమెరామెన్ నీకు ఒకటే ఎక్కువ తింటే మళ్ళీ గుహలు ఎక్కాలంటే కష్టం. ఏమనుకోకండి, మీకు చూపించా తింటానని. చాలా అసలుకు కొండ ఎక్కేసరికి చాలా అలసట వచ్చేసింది. ఎనర్జీ కోసం ఇలాంటి ఫుడ్ మనం అడవిలోకి తెచ్చుకుంటే చాలా బెటరు. అన్నం లేని టైంలో చాలా లేట్ అవుతుంది కదా, ఆ టైంలో అరటిపండు చాలా బెటర్ మనకు. ఓకేనా? మీరు కూడా ఎప్పుడైనా ఏదైనా ట్రెక్కింగ్ వెళ్ళినప్పుడు ఇలాంటి అరటిపండ్లు కానీ ఏదైనా ఏదో ఒక ఆహారం మనకు తిననీకి అంతే. సో గుహ దగ్గరికి అయితే వచ్చేసినాము. గుహలోకి అయితే పోదాం రండి. పెద్ద పెద్ద బండరాళ్ళు ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉంది గుహ చూస్తా అంటే. ఇక్కడికి జనాలు కూడా వచ్చేవాళ్ళు. ఏదో కింద జెండా కట్టి ఉంది, లోపల పూజలు చేసినారు చెక్ చేసింటే. సో ఇక్కడ చూడండి, మనము అడ్డదారిలో వచ్చినాం ఇక్కడికి. ఇదో కింది నుంచి వచ్చింటే మనం ఈ దారిలో వచ్చేవాళ్ళం. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ దారి ఇది. కాబట్టి మనము పైనుంచి దారి తప్పోయి ఇట్లా వచ్చినాము. ఓ వేప చెట్లు ఉన్నాయి. సో చాలా వంటలు కూడా చేసినట్టున్నారు ఎవరో ఇక్కడ వచ్చి, పూజలు కూడా చేసినారు ఎవరో లోపల. గబ్బిలాలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, బ్యాగ్ వచ్చేసి ఇక్కడే పెట్టిపోదాము. అలాగే ఇక్కడ కూడా ఒకటి ఉన్నట్టుంది. ఈ దారి ఏదో మరి బ్యాగ్ ఇక్కడ పెడదాం, చూద్దాము ఏ దారి ప్రమాదము మనకు ఉందా లేదా అనేది అర్థం చేసుకోవాలా. అంటే రెండు దారులు ఉన్నట్టుండే. సో ఈ దారి అయితే ఆ గుహలేకి లేదు, కలవదు. ఎందుకంటే అది కొంచెం కష్టంగా ఉంది మనం పోనీకి. ఎముకలు ఉన్నాయి దీంట్లో, జంతువుల ఎముకలు. ఏదో జంతువులు ఉన్నట్టున్నాయి చూడండి, పుర్రెలు ఉన్నాయి, జంతువుల ఎముకలు ఇవి. ఇదో ఇక్కడ ఒక పుర్రె ఉంది.
రెండు పుర్రెలు ఉన్నాయి. చాలా డేంజర్ ఉన్నట్టుంది చూస్తే ఇది. సరే ఆ గుహలే పోదాం రండి. ఈ గుహలో నుంచి దారి అయితే లేదు. అరే ఇక్కడ చూడండి, ఒక కుండ కనిపిస్తుంది మనకు. రాయి రోల్ అయితే ఒక కొండకే రోల్ లాగా బొక్క రంధ్రం వేసి ఇక్కడ ఏదైనా కారం దంచుకోవడానికి ఉంటుంది. కుండ కూడా చూడండి పగిలిపోయింది. ఎవరు మనుషులు వచ్చినట్టుండారు ఈ గుహలేకి, అంటే లోపల వంటలు చేసుకొని అలా కూడా ఉన్నాయి. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం రండి. ఈ గుహ స్టోరీ వచ్చేసి మాకు తెలిసినంత వరకు మేము విసారించుకున్నాము పల్లెల్లో. ఇక్కడ వచ్చేసి ఒక తల్లికి ఒక బిడ్డ జన్మించినాడంట. అంటే జంతువు రూపంలో ఉన్న బిడ్డ జన్మించినాడంట. అప్పుడు వచ్చేసి ఊర్లో వాళ్ళు చాలామంది భయపడే వాళ్ళంట. ఆ బిడ్డను చూస్తే వాడు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ చూస్తే చాలా భయం వేసి తల్లిని బిడ్డను తరిమేసినారంట ఊర్లో నుంచి. అప్పుడు ఆ తల్లి బిడ్డ వచ్చేసి ఈ గుహలో దాక్కొని వాడు పెరిగిన తర్వాత ఇక్కడికి కొందరు మేకలు మేపుకోవడానికి అలా వస్తారు కదా, ఆ జంతువులను పట్టుకొని వచ్చేసి వాటిని బలి ఇచ్చుకొని ఇక్కడనే తినేవాళ్ళంట. అలా కొద్ది కాలంగా వాడు అంతరించిపోయిన తర్వాత వచ్చేసి కొందరు జనాలు ఈ గుహలోకి వచ్చి చూస్తే వాళ్ళకు కొన్ని లోపల వచ్చేసి శివలింగాలు అయితే కనిపించినాయంట. అందుకే ఇప్పటికి కూడా ఈ గుహలో వచ్చేసి కొన్ని పూజలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడికి వచ్చి వండుకొని తినడము, అలాగే వచ్చేసి కొన్ని చూస్తే ఇక్కడ పుర్రెలు కూడా కనిపించినాయి మనకు, జంతువుల పుర్రెలు కూడా. బహుశా పుట్టి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను, మరి ఎప్పుటో తెలియదు. ఇప్పుడైతే గుహలోకి అయితే పోదాం రండి, ఓకేనా? మాకు తెలిసినంతవరకే మేము చెప్తున్నాము ఈ స్టోరీ వచ్చేసి. మీకు ఒకవేళ తెలిస్తే ఏదైనా కామెంట్లో రాయొచ్చు మీరు, ఇబ్బంది లేదు, ఓకేనా? లోపలికి వెళ్ళిపోదాం. మూడు నమ్మకాలను ప్రోత్సహించడం మా ఉద్దేశం అయితే కాదు, మేము విసారించుకొని చెప్తున్నాము, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, లోపలికి పోదాము. అలాగే మాకు ఇక్కడ వచ్చేసి గూళ్ళు అయితే కనిపించినాయి. పైనుంచేమో ఊడి పడినట్టుండయి, వేప చెట్టుకుండాయి. పిసికే గుళ్ళు ఏమో అనుకుంటున్నాను. ఒకవేళ పిసికే గుళ్ళు కాకపోతే మీరు కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇవి చాలా ఉన్నాయి ఇక్కడ, పైనుంచి గాలికేమో కింద పడిపోయినాయి, గుడ్లు లేవు, పిల్లలు లేవు, ఏమి లేవు దీంట్లో. ఓకే, లోపలికి వెళ్ళిపోదాం రండి. చాలా అడ్వెంచర్గా ఉంటుంది వీడియో వచ్చేసి. ఒక లైక్ అయితే కొట్టండి ఫస్ట్. ఇప్పుడు మనకు వచ్చేసి స్టార్టింగ్లో వచ్చేసి చూడండి, ఇక్కడ వంటలు కూడా వండుకునే ఆనవాళ్ళు అయితే మనకు కనిపిస్తున్నాయి. పుల్లలు ఉన్నాయి. బహుశా ఈ గుడి ఇక్కడ శివాలయానికి వచ్చి వండుకున్నారో లేకపోతే ఎవరన్నా తాడుబోతులు, కానీ దీపం పెట్టే బాటిల్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి.
నువ్వు
ప్రతిమలు కూడా ఉన్నాయి ఇక్కడ. కంప పుల్లలు, పైన చూస్తే కొన్ని బొక్కలు కూడా కనిపిస్తున్నాయి మనకు. పైనుంచి ఏమన్నా రావచ్చు చెప్పలేము. మాకు చాలా రంధ్రాలు ఉన్నాయి, గబ్బిలాలు అయితే భయంకరంగా ఉన్నాయి. సో మేము వచ్చేసి ఈ గుహలేకి వచ్చేసి శివలింగం దూరంగానే, ఒకవేళ శివలింగం మనకు కనిపించిందంటే దూరంగానే షూ ఇప్పుతాము. ఎందుకంటే చాలా ప్రమాదకరం కాబట్టి షూ వేసుకొని పోవాల్సింది వస్తుంది. ఎందుకంటే గబ్బిలాలు ఉన్నాయి, కింద పురుగులు ఉన్నాయి, సన్న సన్న పురుగులు ఉన్నాయి.
అవి పురుగులు ఉన్నాయి, ఏదైనా తేలు కూడా ఉండే ప్రమాదం ఉంది కాబట్టి షూ అయితే వేసుకొని పోతాము. లోపలికి వెళ్ళిన తర్వాత వచ్చేసి షూ ఇప్పుతాం. శివలింగం మనకు కనిపిస్తుంది అంటే కొంచెం దూరంగానే ఇప్పుతాము షూ, ఎందుకంటే మాకు కూడా దేవతలు అంటే కొంచెం రెస్పెక్ట్ ఉంది, హిందూ దేవతలు అంటే. బా వామ్మో, పైన అయితే గబ్బిలాలు భయంకరంగా ఉన్నాయి. ఏదో పైన చూద్దాం. వచ్చేసి ఇక్కడికి పోదాం. బహుశా వాళ్ళు పైనే ఉండొచ్చు, ఎందుకంటే చాలా పెద్ద ప్లేస్ ఉంది. ఆ జంతు రూపంలో ఉన్న బిడ్డ వచ్చేసి పైనే ఉండొచ్చు, కింద వచ్చేసి శివలింగం ఉండొచ్చు. చూద్దాం పైకి పోయి కొన్ని ఏమన్నా మనకు ఆనవాళ్ళు, పైన కట్టెలు కూడా కనిపిస్తున్నాయి కొన్ని అయితే. గబ్బిలాల దాడి, చాలా రంధ్రాలు ఉన్నాయి లోపల. ఓయ్ వచ్చి చిన్నగా వచ్చి గబ్బిలాలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఏయ్ బా బా బాబా, ఏం వాసన తెలుసా, భయంకరమైన వాసన చూడండి. కానీ ప్లేస్ వచ్చేసి బహుశా ఇక్కడనే చూడండి ఎన్ని పుల్లలు ఉన్నాయో. పురుగులు అయితే జర్లు ఉంటాయి కదా, జర్లు అవి కూడా ఉన్నాయి. వాటింది వీడియో మమ్మల్ని అంటానే. వామ్మో వామ్మో వామ్మో, ఒక్కోటి చైనా వాళ్ళని వదిలితే లేపుకొని పోతారులే. పెంట అయితే భలే భయంకరంగా వాసన వచ్చింది. అలాగే ఇక్కడ కూడా వచ్చేసి కొట్టుకునేది నాయనా
ఇది అలవాటు.
దేవుడా, నెత్తర వచ్చది చూసుకోలే. పైన నెత్తి మీదనే చాలా చూడండి ఎంత సూదిగా ఉన్నాయో, భయంకరంగా కుట్టుకునేది ఇది. అబ్బా ఓకే, తప్పదు ఇలాంటి చోటుకి వచ్చినప్పుడు తప్పదు. ఓమ్మ, ఈ రంధ్రం కూడా చాలా లోపలికి ఉంది చూస్తే, బహుశా అక్కడికే రావచ్చేమోలే కిందికి. ఇదే వీడియో చూడండి, చాలా లోపలికి ఉంది ఇది. గబ్బిలాలు అయితే ఉన్నాయి దీంట్లో కూడా. ఓకే, ఇప్పుడు వచ్చేసి కిందికి అయితే వెళ్ళిపోదాము. పైకి వచ్చాను. బా పైన కొట్టుకునేది దద్దు కట్టింది అంతలకే. ఇప్పుడు చిన్న రంధ్రంలో దూరిపోవాలన్నా మనం.
చిన్నగా ఈ రంధ్రంలో దూరి పోవాలి ఇప్పుడు మనం వచ్చేసి. మా లోపల చూసే గబ్బిలాలు ఉన్నాయి. మా లోపల కూడా చాలా ప్లేస్ ఉన్నట్టుంది చూస్తే. మనము దూరేటప్పుడు గబ్బిలాలు వస్తున్నాయి మనకు అడ్డం. ఓయ్ అబ్బో అబ్బో అబ్బో, ఓయ్ ఓయ్, ఈ గబ్బిలాలు వస్తాయంటే పోవాలంటే చాలా కష్టం. లైట్ వేస్తేనే ఇంకా ఇబ్బంది. కళ్ళ కొట్టుకుంటే ఏమన్నా ఇంకో దారి లేదా మనం పోయి నీకేమన్నా
మనం పోవాలి ఇంకా, మనం పోవాలి.
మనం తవ్వాలంట. వస్తానా స్ట్రైట్గా వస్తానా? ఎందుకంటే మనం స్ట్రైట్గా తల పెడతానే వచ్చి కళ్ళ కొట్టుకునే అనుకో ఒకటి ఇబ్బంది పడతాము.
రాను పోను ఒకటే దావా.
అవి స్ట్రైట్గా వస్తానే మనకు దండిగా ఉన్నాయి లోపల. ఓయ్ అది చూడు, అది చూడండి. మా కొంచెం వెయిట్ చేయండి మా, మేము పోతాం. మీ స్థావరంలోకి వచ్చినామనే. చూడండి లోపల ఎటున్నాయో, లోపలికి వెళ్ళనీయడం లేదు అసలుకు. చూద్దాం ఎటన్నా అవుతుంది. అమ్మో చాలా ఉన్నాయి లోపల శివ. ఈయనే ఓ బా స్టార్టింగ్లోనే ఉండే దండికి మనకు పోనీ అవి స్టార్టింగ్లోనే ఉన్నాయి.
అవును, ధైర్యం చెయ్యి.
ధైర్యం కాదు, కళ్ళ కొట్టుకుంటాయి.
మరి ఎట్లా?
ఈయనే ఉన్నాయి. అయితే ముందు అది పెట్టుకొని లైటింగ్ అన్నా పోవాలా,
ఇదిగో
కానీ మనం పోయేది కనిపిస్తుందే నాకరి.
సెల్
ఈయన ఉన్నాయి, భయం కాదు కళ్ళ కొట్టుకుంటాయని.
ఏందిరా నువ్వు
ఎన్నో Guhalu తిరిగినాం కానీ ఈ Guhalu చూస్తుంటే భయం వచ్చింది. ఎందుకంటే ఈ స్టార్టింగ్లోనే గబ్బిలాలు ఖర్చుకోండి.
వెనక్కి రాకూడదు ఇంకా.
లోపల ఏందో విచిత్రంగా ఉన్నాయి ప్లేసులు వచ్చేసి. ఓయ్
నీకు కావాల్సిన దూరొచ్చింది ఒకటి.
దూరం వచ్చిందా? ఓయ్ వచ్చాయి.
వచ్చే
ఓయ్ నువ్వు లైట్ పెట్టుకో, ఎదురుకు అసలుకు రావు నీకు. చూడండి ఎంత అసలుకు. చిన్నగా చిన్నగా.
ఒక్క నిమిషం,
ఓకే ఓకే, నిదానంగా నేరా.
ఇది పట్టుకుంటా. నాకు తెలిసి
చూడండి మా సావు గబ్బిలాలు డ్యాన్స్ చేస్తున్నాయి. చిన్నగా చిన్నగా. వామ్మో వామ్మో, పైనుంచి ఏర్లు వచ్చినాయి, కట్టెలు అవి. బాబా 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 శివ దండిగా ఉన్నాయి శివ. ఇదే లైట్ చూడండి, పక్కకు వచ్చి బయటకు పోతాయేమో అయ్యి, పోనీ అవి.
నేను పెట్టున్నా.
నీళ్ళు ఉన్నాయి శివ ఇక్కడ.
ఆ లోపలికి పోతే శివలింగం ఉంటుంది. గబ్బిలా పడేస్తాను చూడు.
ఇక్కడ ఏంది ఇది? ఏదో చెరుకు గడ ఉంది ఇక్కడ.
ఎలక్కాయ.
ఎలక్కాయలు ఉన్నాయి.
అంటే అదే వినాయక చవితికి వచ్చి పూజలు చేసినారు. లోపలికి పోలేక నీళ్ళు ఉన్నాయని.
ఆహా అవునవునులే. సో ఈ శివలింగం వచ్చేసి ఇక్కడ ఉందంట నీళ్ళల్లో. ఇది తీసుకో. చాలా కష్టమైతే గబ్బిలాలు అయితే మమ్మల్ని ఓయ్ బా పైకి చూపించి నన్ను చూపి. ఇక్కడ వచ్చేసి వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్. బాబా పోనీ సయ్యాయి చూడండి, అది చూడండి ఏమన్నీ ఉండయో చాలా. ఇక్కడ చూడండి చెరుకు గడ ఉంది, దీపం అక్కడ ఉంది, ఎలక్కాయలు కూడా ఉన్నాయి ఇక్కడ. అక్కడ వచ్చేసి నీళ్ళు ఉన్నాయి, ఇంకా వాటర్ చూడండి. అవి వాటర్ కనిపిస్తున్నాయా? బాబా బాబా ఇవి గబ్బిలాలు అయితే భయంకరంగా దాడి చేస్తున్నాయి. నువ్వు పోండ్రానైనా మీరు చాలని. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే వాటర్ ఉన్నాయి. లోపలికి వెళ్తే శివలింగం ఉంటుందంట. ఆ వాటర్లో అయితే మనం ధైర్యం చేసి పోలేము. దారి కూడా బుడకపోయినట్టుంది అంతా. స్టార్టింగు ఇంకా చాలా లోపలికి ఉంటుంది అనుకున్నాము. చూడండి వాటర్ వచ్చేసి ఎన్ని ఉన్నాయో. అయ్యో వాటర్ చూడండి, దండిగా ఉన్నాయి వాటర్. ఆ వాటర్లో బ్లాక్గా వచ్చేసినాయి వాటర్ అంతా, నీళ్ళంతా చూడండి.
నీళ్ళ కాడికి పో,
నీళ్ళ కాడికి పోవద్దులే,
పాములు ఏమన్నా ఉంటాయి.
పాములు కూడా ఉండొచ్చు, చెప్పలేము.
గబ్బిలాలు దండికి.
సో పైనుంచి చూడండి, మేము వచ్చిన దారి కూడా చూపి, అది ఆ చిన్న రంధ్రంలో దూరి వచ్చినాము, అదొక కనిపిస్తుంది చూడండి. పైన కొన్ని రంధ్రాలు ఉన్నాయి. అమ్మో ఇక్కడ చూడండి బాటిల్స్, టెంకాయ చిప్పలు. బహుశా అంటే ఇప్పుడు ఎప్పుడంటే ఈ వాటర్ లేని టైంలో పోయింటారు టెంకాయలు కొట్టనందుకు లోపలికి. అయ్యో పురుగులన్నీ దండిగా ఉన్నాయి లోపల. అబ్బా బాబా, ఆ పైన కూడా రంధ్రాలు ఉన్నాయి లోపల గుహకు చూడండి. సరే బయటికి వెళ్దాం రండి ముందు. కొన్ని అయితే గబ్బిలాలు బయటకు పోయినాయి మేము వచ్చినామని భయపడి. టార్చ్ లైట్ లేకపోతే బాగా ఎదురుదాడి చేయొచ్చు మాకైతే. ఏయ్ చాలా భయంకరంగా ఉన్నాయి గబ్బిలాలు అయితే. ఈ ఇప్పుడు మళ్ళీ బయటికి పోదాం అనుకుంటే బయట నుంచి కూడా వస్తాయి మళ్ళీ లోపలికి అవి. శివ అక్కడే ఉండు నువ్వు, బయటికి వెళ్దాము. ఇట్లా తిరిగి పోవాలి అది, ఎందుకంటే ఏ ప్లేస్తో అయితే వచ్చినామో ఆ ప్లేస్తోనే బయటికి పోవాలి. అబ్బా కొట్టుకునే
రివర్స్ పోతే పోతుందా?
రివర్స్లోనే రావాలి అది. చూడండి మా కెమెరామెన్ వచ్చింది, నేనైతే బయట పన్నే, కెమెరామెన్ అయితే దూరుతున్నాడు. చిన్నగా చిన్నగా కాలు కిందికి పెట్టు. నేనంటే సన్నగుండి దూరిపోయినా,
నేను కూడా సన్నగా ఉండాలన్నా.
నువ్వు కూడా సన్నగానే ఉండవా? గబ్బిలాలు ఆ నుంచి ఇక్కడికి వచ్చినాయి. మొత్తానికి బయటకు వచ్చినా, బయట మాట్లాడుకుందాం రండి. బా ఫ్రెండ్స్ చాలా కష్టపడినాం లోపలికి రానికి అయితే. బా ఇప్పుడు చల్లగా గాలి వస్తుంది బయటకు వచ్చినాక. సో చూసినారు కదా వీడియో అయితే ఎలా ఉందో కామెంట్లో రాయండి ఖచ్చితంగా. ఇది మా పరిస్థితి. లోపలికి వచ్చినాక గబ్బిలాల పెంట మట్టి అయితే పెద్దగా కాలేదు కానీ చేతులకు చూడు ఎలా ఉందో, లైట్గా ఆడాడే ఉంటుంది. చాలా కష్టపడిన వీడియో అయితే ఒక లైక్ చేయండి. మరి నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాబాయ్, లవ్ you, Tata. చాలా అడ్వెంచర్ వీడియోలే తీస్తాను మనం కష్టపడి, మనకు మన సబ్స్క్రైబర్స్ కావాల్సింది అడ్వెంచర్ వీడియోలే కాబట్టి చాలా కష్టపడి అయితే తీస్తాను. చూడండి ఒకసారి పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి, ఈ రాళ్ళ మధ్యలో దూరిపోయినాం. గబ్బిలాలు ఎంత ఎదురు వచ్చినా కూడా ఎదురుదాడి చేస్తా పోయినాం దాంట్లకు. ఓకేనా, వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి. Love you Baba, Tata. Next వీడియోలో కలుద్దాం.